హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Hiranya Pedamallu. చక్కగా గోదావరి దగ్గరికి వచ్చానమాట. సో మీకు ఏం చూపిద్దామంటే అసలు అది తెప్ప అనమాట. సో అదంతా తెప్పే, మీకు అబ్జర్వ్ చేస్తే అదంతా మొత్తం అదేంటంటే గోదావరి వచ్చినప్పుడు మనకి మొత్తం శాండ్ అంతా తీసుకొచ్చేసి అట్లా మొత్తం తిప్ప ఫామ్ అవుతుంది అనమాట. సో అసలు ఆ తిప్ప ఎలా ఉంటుంది ఏంటని నేను ఇప్పుడు పడవ మీద వెళ్ళి మీకు చూపిస్తాను. సో అదే అనమాట మన వ్లాగ్ అయితే. సో ముందుగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంక వ్లాగ్ అయితే మనం స్టార్ట్ చేసేద్దాం.
యా, మేమైతే రేవు దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ ఏంటంటే మాకు 10 to 15 minutes distance అంతే అనమాట, చాలా దగ్గర. సో అందుకనే స్కూటీ మీద వచ్చేసాము నేను, మమ్మీ. అండ్ అక్కడ మనకు ఒక షాప్ కూడా ఉంటుంది. సో స్నాక్స్ ఏమైనా తీసుకోవాలి మీన్ వైల్ బోట్ వచ్చే వరకు అంటే కూడా తీసుకోవచ్చు. అండ్ అక్కడ మా జున్ను చేసిన అల్లరి అంతా ఇంత కాదు. సో అప్పుడే బోట్ వస్తుంది అక్కడ. అండ్ ఇంకా మన వల్ల కాదు అని వాడికి ఒక డ్రింక్ ఇప్పించాను మొత్తానికి. అండ్ ఇక్కడ మీన్ వైల్ మేము కూడా స్నాక్స్ తింటున్నాము. సో మా తమ్ముడైతే బాటిల్ పడేసి క్యాప్ ఉందని చెప్తున్నాడు ఇక్కడ. అండ్ మా వాడు అల్లరి అని చెప్పాను కదా, సో ఇంకా వాడిని ఆపలేక సరే అలా వెళ్తానండి, సో జాగ్రత్తగా తీసుకువెళ్ళండి అని మా వాళ్ళకి చెప్తున్నాను నేను ఇక్కడ మా తమ్ముళ్ళకి. యాక్చువల్లీ ఏంటంటే గోదావరి చిన్నప్పటి నుంచి ట్రావెల్ చేస్తూ ఉండేదాన్ని నేను, కానీ కొంచెం భయం వేస్తుంది కదా, చిన్నోడు కదా జున్ను కూడా.
చిచ్చు మరి ఇంకో డ్రెస్ తెచ్చుకోలే కదా.
చైన్ తీసేసి వెళ్తాడంటే అలా చెప్తున్నాడు మళ్ళీ దొంగ రాసుకెళ్ళి. అసలు ఎంత అల్లరి చేస్తున్నాడు. మీన్ వైల్ మాకు ఏంటంటే అక్కడ వాటర్లో క్రాబ్ కనిపించింది అనమాట. సో సరిగ్గా కనిపించి వాటర్ వేసే కొద్దీ అది పైకి వస్తుంది. సో అట్లాంటివి కొంచెం ఉంటూ ఉంటాయి, చూసుకుంటూ ఉండాలి. అండ్ ఇంకా బ్యాక్ అనమాట, ఇంకా పైకి వచ్చేసాడు. సో ఆ తర్వాత మనకి ఇక్కడ ఏంటంటే టికెట్స్ కూడా ఇస్తారనమాట, టికెట్ కౌంటర్ది. సో మనం మనీ పే చేస్తే వాళ్ళు టికెట్ ఇస్తారు.
సరే చలో వెళ్దాము, పడవలోకి వెళ్దాము.
Subscribe, subscribe, subscribe.
And పడవ అయితే వచ్చేసింది. సో అందుకనేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వెయిట్ చేసాము. సో పడవ రావడం కోసం, ఎందుకంటే పంటి కూడా ఉంటుంది. సో కాబట్టి చూసుకుని వెళ్ళాలి మనం, మన ఇష్టం అది ఏదైతే అది ఎక్కచ్చు. అండ్ ఇక్కడైతే హాయ్ చెప్పేస్తున్నాను నేను. అండ్ మా జున్ను కూడా హాయ్ చెప్పేస్తున్నాడు.
వెళ్తున్నావు ఇప్పుడు?
తిప్ప తిప్ప తిప్ప. యా, మనకి పడవ అయితే స్టార్ట్ అయిపోయింది. సో వ్యూ అయితే అదిరిపోయింది అసలు. నేను వచ్చిన టైమింగ్ అయితే సూపర్ టైమింగ్ అసలు, నిజంగా. అంత సన్లైట్ తగ్గింది అనమాట ఇప్పుడే. ఆల్రెడీ మూన్ కూడా వచ్చేసాడు, బట్ స్టిల్ నిజంగా వ్యూ అయితే అదిరిపోయింది. సో చూద్దాం, నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట అలా తిప్ప మీదకి వెళ్ళడము. యా, తెప్ప దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో తెప్ప మనకి దగ్గరకు వచ్చేసింది. సో మీతో పాటు నేను కూడా సూపర్ ఎక్సైటెడ్. చలో
యాక్చువల్లీ బోట్ అయితే తిప్ప దగ్గర దాకా వెళ్ళదనమాట. సో ఇంకా ఇంజిన్ ఆఫ్ చేసి మనకి అట్లా తోసుకుంటూ తీసుకొచ్చారు. అండ్ అందులోనే కొత్త ప్లేస్ కదా, నాకు కూడా ఎక్స్ప్లోర్ చేయడం అంటే కొంచెం ఇంట్రెస్టే ఉంటుంది అనమాట. సో అందుకు వెళ్ళాము. అండ్ అక్కడ మాకు ఏవో లెగ్స్ కనిపించింది. సో అవి ఏంటంటే బర్డ్స్ లెగ్స్ అనమాట. అండ్ ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది యాక్చువల్లీ. అండ్ మా జున్ను అయితే స్లిప్పర్స్ లేకుండా తిరిగేస్తున్నాడు అసలు, ఎంతలా అంటే అంతలా.
అసలు వ్యూ చూసారా ఎంత బాగుందో అసలు. నిజంగా నేనైతే కరెక్ట్ టైంకి వచ్చాను అసలు నేనైతే ఇక్కడికి. అండ్ ఈ ప్లేస్ అయితే ఫోటో షూట్స్ కానీ అండ్ ఇంకా ఏదైనా సర్ప్రైజ్ ప్లానింగ్ కానీ ఇట్లాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది ప్లేస్. బట్ గ్రీనరీ అయితే అక్కడక్కడ ఉంది, ఎక్కువ లేదు కానీ గ్రీనరీ, బట్ శాండ్ అంతా ఎక్కువ ఉందన్నమాట. సరదాగా వీకెండ్ ప్లాన్స్ కానీ అండ్ ఇంకా ఫోటో షూట్స్ కానీ అట్లాంటివి తీసుకోవచ్చు అనమాట. నిజంగా నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా. అండ్ మా జున్ను చూసారా, అస్సలు నాకు గ్యాప్ ఇవ్వట్లేదు, ఏయో బొమ్మలు గీస్తున్నాడు. ఆ టైమో వాళ్ళు చిన్న మామ గీస్తుంటే ఇక్కడ మావాడేమో ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట మంచిగా. అరే నువ్వు స్టిక్ అంత కూడా లేవురా, నీకంటే స్టిక్కే పెద్దగా ఉంది.
నువ్వే.
ఫోన్లేనా పట్టుకున్నా కదా అంట, ఫోన్లే అంట ఏదో చెప్తాను. ఇంక ఇలా బయటికి తీసుకొస్తే అసలు నాకు దొరకడం మావాడు అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తాడు అసలు వెదర్ని కానీ. ఇట్లా ఏదో ఒక ఐటెం ఇచ్చామనుకోండి ఇంక ఇలా ఆడుతూనే ఉంటాడు అసలు, వాడి తీరు వాడిదే అసలు. నిజంగా నాకైతే బాగా నచ్చింది అబ్బా ప్లేస్ అయితే. ఇక్కడ ఏయో ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినవి అన్నీ ఉన్నాయన్నమాట. సో చూస్తే చెప్పులు ఇంకా చాలా, ఇక్కడ అప్పుడప్పుడు పాములు కూడా ఉంటాయంట, అందుకే మనం వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్ ఇదంతా కూడా వాటర్ చివరికి ఉందన్నమాట ఇక్కడ. సో అసలు ఈ ఇసుకంతా ఎలా వస్తుందంటే మనకి ఒక్కోసారి వరద వస్తే కనుక మొత్తం ఈ ఇసుకంతా ఫుల్ అయిపోద్ది అనమాట, అంటే వాటర్తో కవర్ అయిపోతుంది. సో వరద తగ్గే కొద్దీ అండ్ ఇంకా వాటర్ తగ్గే కొద్దీ మనకి శాండ్ అంతా కూడా పైకి వస్తుంది అనమాట. సో అలాంటి టైంలోనే మనకి ఇలా తిప్ప ఫామ్ అవుద్ది అనమాట. సో అది దాన్నే తిప్ప అంటారు. సో శాండ్ అంతా ఇట్లా వచ్చేదాన్ని మనం తిప్ప అంటాం అనమాట. అండ్ నాకైతే వెదర్ అయితే అదిరిపోయింది అబ్బా. అండ్ చూసారు ఇక్కడ వాటర్ అంతా కూడా వెట్గా ఉందన్నమాట. సో అంటే ఇక్కడికి ఆల్రెడీ వాటర్ వచ్చి తగ్గినాయి అనమాట, కాబట్టి మనకి ప్లేస్ అంతా కూడా వెట్గా ఉంటుంది. సో ఇట్లానే గోదావరి వచ్చి తగ్గుతూ ఉంటుంది అనమాట మనకి. అండ్ నాకైతే ఇక్కడికి వచ్చి సజెస్ట్ చేస్తాను అనమాట ఇట్లాంటి ప్లేసెస్కి రావడం. మనకి కొంచెం జాబ్ చేసి అది బిజీ బిజీగా ఉంటుంది కదా మన లైఫ్. సో జస్ట్ వీకెండ్కి అలా చిల్ అవ్వడానికి కూడా ఇట్లాంటి ప్లేసెస్ చాలా బాగుంటాయి మనకి. యా.
అండ్ అసలు ఇది ఏ లొకేషన్ అనుకుంటున్నారు కదా, సో I mean Doddipatla అని చెప్పాను కదా. సో మా మమ్మీ వాళ్ళ విలేజ్ దొడ్డిపట్ల అని చెప్పాను కదా. సో మనం ఇందాక ఎక్కాం కదా పడవ, అది స్టార్టింగ్ అబ్బరేష్పాలెం అనమాట. సో దీన్ని మనం సోంపల్లి రేవ్ అంటారు అటు సైడ్, బట్ ఇటు సైడ్ ఏమంటారంటే అబ్బరేష్పాలెం రేవ్ అంటారు. సో అక్కడ మనం పడవ ఎక్కి తిప్ప I mean తెప్ప అని అడిగితే సో మనకి ఇట్లా తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి మనం ఫోటోషూట్స్ అవి తీసుకుని మళ్ళీ రిటర్న్ పడవలో వెళ్ళిపోవచ్చు అనమాట. కావాలనుకుంటే మనం మాట్లాడుకోవచ్చు అనమాట. పడవ అతనితో మాట్లాడి మనం మనీ ఎంత కావాలో అంత పే చేసుకోవచ్చు. సో లేదు అంటే కనుక డైలీ వచ్చే పడవలతో కూడా మనం మాట్లాడుకుని మనం రావచ్చు అనమాట. అండ్ లొకేషన్ ఇక్కడ అనమాట. కావాలనుకుంటే మనం దొడ్డిపట్ల కూడా వెళ్ళొచ్చు, బట్ నాకు ఇక్కడ వీలైంది కాబట్టి నేను ఇలా అబ్రేజ్పాలెం వచ్చాను అనమాట. సో మీకు చూపించడానికి.
ఇలాంటివి చూసుకోవాలి దారిలో.
మా కెమెరామ్యాన్ అంటే ఎవరో అనుకున్నారు, మా తమ్ముడే అనమాట. సో నా వ్లాగ్ తీయడానికే పాపం వాడు వచ్చాడు నా కోసము. వ్లాగ్ చూసి అసలు ఎలా ఉందో చెప్పండి. ఏం చేస్తున్నారా? గాలి అయితే చాలా బాగా వస్తుంది అసలు నిజంగా. అండ్ సమ్మర్ సీజన్లో కొంచెం చిల్ అవడానికి అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. హలో సార్, బుల్లిపుచ్చకాయ గారు, జున్ను గారు ఏం చేస్తున్నారండి?
మూడు
గూడు కడుతున్నావా? ఎవరెవరు ఉండాలి అందులో?
అందులో ఎవరెవరు ఉన్నారు నాటున్నారు.
నీకు తెలీదా? తెలీదా? నేను నువ్వు ఉందామా? ఉందామా? ఇంకెవరు ఉండాలి?
నాన్ననే.
నాన్న నువ్వునా? మరి నేను అక్కడ కూర్చోనా? నువ్వు నాన్న అక్కడ అందులో ఉంటారా?
అవును మియా.
అవునా? అవును ప్రియా, నాన్నకి ఎప్పుడు పెట్టారు ఈ పేరు?
ఇప్పుడు
ఎప్పుడో పెట్టావా?
ఎలా ఉంటుంది వ్యవహారం.
అయ్యో పాపం మా వాడి గూడు పడిపోయింది. అయ్యయ్యో పాపం చాలా పెద్దది కట్టాడు మా వాడు. ఇప్పుడు మా తమ్ముడు రివ్యూ ఇస్తాడు, చూసేయండి. ఎరా పెద్ద కోతి చెప్పరా.
అదిరిపోయింది అసలు ప్లేస్. వచ్చేయండి మీరు కూడా.
అబ్బా ఇంకో కోతి చెప్పరా రివ్యూ.
రండి రండి రండి, మా దొడ్డిపట్ల చూడాలంటే రావాలంతే మరి, గోదావరిని చూడాలంటే.
ఏయ్ కమాన్,
మా దొడ్డి పట్ల గోదావరి ఏజ్ లిమిట్ లేదండి బాబు. నా ఏజ్ 45 అయినా పిచ్చ ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే. నాలాంటి ఆంటీస్ నలుగురు వస్తే మరి పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు. వచ్చేయండి గమని.
ఏయ్ కమాన్ జున్ను
జున్ను బేటా.
చెప్పు ఎలా ఉంది ఇక్కడ ప్లేస్ చెప్పు. బాగుందా ఆడుకోవడానికి? అక్కడ చెప్పు బాగుందా చెప్పది.
ఇక్కడ ఉండిపోను.
ఇక్కడ ఉండిపోదామా?
ఇక్కడే ఉండిపోతా. అబ్బో చెప్పు మరి.
అండ్ ఇంక రిటర్న్ బ్యాక్ టు హోమ్ అనమాట. సో ఇంకా నైట్ అయిపోయింది మేము వచ్చేటప్పటికి. అక్కడైతే ఒక ఆల్మోస్ట్ 1 అవర్ ఉన్నాము. సో నా బ్లాగ్ నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you for watching.